నమస్తే అండి, నేను Tanuku నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. నేను బీటెక్ సిఎస్సి చదివానండి. 2022 పాస్డ్ అవుట్, తాడేపల్లిగూడెంలో చదివానండి. సో నాకు ఇప్పుడు దాకా జాబ్ లేదు, ఆన్బోర్డింగ్ ఇవ్వట్లేదు చాలా కంపెనీస్. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అలాగే ఇబ్బంది పడుతున్నారు కూడా. సో IT అనేది కొంచెం రిసెషన్లో ఉంది, ఒప్పుకుంటాను. కానీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఏదో ఒక కంపెనీస్ తెస్తే కానీ అసలు లేని వాళ్ళు కొంతమంది కానీ జాబ్స్ వస్తాయి IT సెక్టర్లో. సో అది ఈ వైసీపీ గవర్నమెంట్లో ఉన్న పెద్ద ఫాల్ట్, మెయిన్గా యూత్కి సంబంధించిన దాంట్లో. ప్లస్ అలాగే ప్రస్తుతం ఈ వైసీపీ గవర్నమెంట్లో ఉన్న IT minister Gudivada Amarnath గారు 3-4 ఇయర్స్ దావోస్ సమ్మిట్కి వెళ్ళకుండా ఎగ్గొట్టేశారు. చలికాలం అంటున్నారు, చలేస్తా అంటున్నారు, ఇంకోటేమో గుడ్డు పగలాలి, గుడ్డు ఇరగాలి అంటున్నారు. మరి ఆయన ఏంటో మరి ఆయనకే తెలియాలి. అలాగే ఊర్లో కూడా వాటర్ ప్రాబ్లమ్స్ లాంటి పెద్ద సమస్యలు ఉన్నాయి. మరి ఈసారి మరి గవర్నమెంట్ మారాలనుకుంటున్నాం. మరి మా Tanuku నియోజకవర్గం నుంచి Arimilli Radha Krishna గారు పోటీ చేస్తున్నారు. మరి ఆయనకి ఏమన్నా సహకరిస్తే మరి ఆయన చేయగలరని అనుకుంటున్నాం. ఈసారి ఆయనకే ఓటేద్దాం అనుకుంటున్నాం. Thank you.